తీవ్రమైన వేడి కారణంగా కొన్ని చోట్ల ఇళ్లలో ఎయిర్ కండిషన్లు పేలిపోతున్నాయి. ఇలాంటి ఘటనలతో ఏసీలను సురక్షితంగా ఉంచడం ఎలా, ఒకవేళ ప్రమాదాలు జరిగితే ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవాలనే చర్చ మొదలైంది. ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో ఓ హౌసింగ్ సొసైటీలో గురువారం జరిగిన అగ్ని ప్రమాదం ఇంట్లో అమర్చిన ఏసీ కంప్రెసర్ పేలిపోవడమే కారణం. ఈ పేలుడుతో ఓ ప్లాట్లో మంటలు చెలరేగుతున్న దృశ్యాలు మీడియా రోజంతా చూపిస్తూనే ఉంది. ఎంతో శ్రమించి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. నోయిడా ఫైర్ బ్రిగేడ్ అధికారి ప్రదీప్ కుమార్ విలేకరులతో మాట్లాడుతూ, ఇటీవల కొద్ది రోజుల్లోనే పది నుంచి పన్నెండు ఏసీలు పేలిపోయాయి. ఇవి నివాస వాణిజ్య భవనాల్లో జరిగాయి అన్నారు. దానికి ముందు మే ఇరవై ఏడు ముంబైలోని వాల్డా వెస్ట్ లో ఓ ఫ్లాట్ లో ఇలాంటి ఘటనే వెలుగులోకి వచ్చింది. నోయిడా ఘటన తరహాలోనే ఇక్కడ కూడా ఏసీలో మంటలు చెలరేగి ఫ్లాట్ మొత్తం కాలిపోయింది. ఏసీలు పేలిపోకుండా ఎలా ఉంచుకోవాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఏసీలు ఎందుకు పేలతాయి?
ఏసీలు పేలడానికి ఉష్ణోగ్రత పెరుగుదలకు సంబంధం ఉంది. దీని వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలను అర్థం చేసుకోవడానికి ఐఐటి బిహెచ్యు మెకానికల్ విభాగం ప్రొఫెసర్ జహార్ సర్కార్ని ఆర్ఎస్ సోషల్ టీవీ సంప్రదించింది. గదిని ఏసీ చల్లగా మార్చాలంటే బయట బయట కంప్రెసర్ చుట్టూ ఉండే ఉష్ణోగ్రత దాని కండెన్సర్ ఉష్ణోగ్రత కంటే దాదాపు పది డిగ్రీల సెల్సియస్ తక్కువగా ఉండాలని ప్రొఫెసర్ తెలిపారు. సాధారణంగా భారతదేశంలో వినియోగించే ఏసీలు కండెన్సర్లు ఉష్ణోగ్రత యాభై డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. బయట ఉష్ణోగ్రత కండెన్సర్ ఉష్ణోగ్రత కంటే తక్కువగా ఉంటే ఏసీ పనిచేయడం ఆగిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో కండెన్సర్పై ఒత్తిడి పెరుగుతుంది. దానివల్ల కండెన్సర్ పేలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఏసీలు ఎందుకు పేలతాయి?
అధిక ఉష్ణోగ్రతలే కాకుండా ఏసీ ప్రమాదాలకు ఇంకా కొన్ని కారణాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గ్యాస్ లీకేజీ ఒకటి, కాయిల్స్ దుమ్ము కొట్టుకుపోవడం రెండు, వోల్టేజ్ హెచ్చుతగ్గులు మూడు.
ఇప్పుడు గ్యాస్ లీకేజ్ గురించి తెలుసుకుందాం. కండెన్సర్ నుంచి గ్యాస్ లీకేజ్ కావడం కూడా ఏసీ ప్రమాదాలకు కారణమవుతుందని నిపుణులు చెబుతున్నారు. గ్యాస్ తగ్గినప్పుడు కండెన్సర్ పై ఒత్తిడి పెరుగుతుంది. దీంతో ఇది మరింత వేడెక్కుతుంది. ఇది అగ్ని ప్రమాదాలకు దారితీస్తుందని చెప్పారు. రెండవది కాయిల్స్ దుమ్ము కొట్టుకోవడం. చల్లబరిచే ప్రక్రియలో ఏసీ కండెన్సర్ కాయిల్స్ కీలక పాత్ర పోషిస్తాయి. ఇవి గాలి నుంచి వేడిని తొలగిస్తాయి. కాయిల్స్ మురికిగా దుమ్ము కొట్టుకుపోయినప్పుడు వాటికి గ్యాస్ సరఫరాలో ఇబ్బంది తలెత్తుతుంది. కండెన్సర్ మరింత వేడెక్కడానికి కారణమవుతుంది. తద్వారా అగ్ని ప్రమాద అవకాశాలు పెరుగుతాయి. ఇక వోల్టేజ్ హెచ్చుతగ్గుల గురించి చూద్దాం. తరచూ వోల్టేజ్లో హెచ్చుతగ్గులు సంభవిస్తే కంప్రెసర్ పనితీరుపై ప్రభావం పడుతుంది. ఇది కూడా ప్రమాదానికి కారణమవుతుంది.
ఏసీలు పేలిపోకుండా చూసుకోవడం ఎలా?
ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏసీ కంప్రెసర్ నీడలో ఉండేలా చూసుకోవాలి. కంప్రెసర్ కండెన్సర్ యూనిట్ చుట్టూ సరైన వెంటిలేషన్ ఉండాలి. గాలి వీచేలా ఉంటే యూనిట్ మరింత వేడెక్కకుండా ఉంటుంది. క్రమం తప్పకుండా ఏసీ సర్వీస్ చేయించాలి. అలా చేయడం ద్వారా ఏదైనా రిపేర్లు ఉన్నా సరవుతాయి. ఎయిర్ ఫిల్టర్, కూలింగ్ కాయిల్స్ను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. ఇలా చేయడం వల్ల కంప్రెసర్పై ఒత్తిడి పడకుండా ఉంటుంది. కూలింగ్ ఫ్యాన్ను కూడా ఎప్పటికప్పుడు పరిశీలించి అందులో ఏదైనా సమస్య ఉంటే వెంటనే రిపేర్ చేయించాలి.
ఏసీ కొనే ముందు ఏ ఏ విషయాలు గుర్తుంచుకోవాలి?
అల్యూమినియం కండెన్సర్లు ఉన్న ఏసీల కంటే కాపర్, అదే రాగితో తయారైన ఏసీలు ధర ఎక్కువగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. గాలిలోని నీరు లేదా తేమతో కాపర్ ప్రతిచర్య జరపదు. అందువల్ల మరింత నిరోధకత కలిగిన వస్తువుగా పనిచేస్తుంది. రాగి త్వరగా వేడెక్కదు, అలాగే వేగంగా చల్లబడుతుంది కూడా. అందువల్ల నిపుణులు అల్యూమినియం ఏసీల కంటే కాపర్ ఏసీలనే తీసుకోవాలని చెప్తున్నారు.